ప్రకృతి పద్ధతిలో పండ్ల జాతులు సాగు చేస్తే ఆ రుచే వేరుగా ఉంటుంది. ఒక్క రుచే కాదండోయ్, ఈ విధానం అనుసరిస్తున్న రైతుకు తక్కువ పెట్టుబడితో మెరుగైన రాబడి సమకూరుతుంది. రైతు అంజిరెడ్డి సైతం ఇలాంటి ప్రతిఫలాన్నే పొందుతున్నారు. వీటి నుంచి వచ్చిన దిగుబడులను పొలం పక్కనే విక్రయించేందుకు అనువుగా ఉండడంతో మరింత కలిసి వస్తోంది. ఈ విధంగా అంజిరెడ్డి పొందుతున్న ప్రయోజనం తెలుసుకోవాలంటే ఆయన సాగు చేస్తున్న పొలానికి వెళ్లాల్సిందే. రైతు మువ్వా అంజిరెడ్డి రెండేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. తనకున్న నాలుగు ఎకరాల సొంత భూమితో పాటు మరో నాలుగు ఎకరాలు కౌలుకు తీసుకుని ఈ విధానాన్ని అనుసరిస్తున్నారు. ఎకరా విస్తీర్ణంలో అంజూరా, రెండెకరాల్లో నిమ్మతో పాటు మిగిలిన భూమిలో జామ పండిస్తున్నారు. రెండేళ్లుగా ఈ పంటలకు ప్రకృతి విధానాన్ని అమలు చేసి మెరుగైన ప్రయోజనం పొందుతున్నారు.
నమస్తే అండి, నా పేరు మువ్వా అంజిరెడ్డి, మాది మానుకొండవారిపాలెం గ్రామం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా. ఇంటర్మీడియట్ చదివిన తర్వాత ఏంటంటే మా నాన్నగారు వ్యవసాయ ఆధారిత కుటుంబం కాబట్టి నేను అక్కడి నుంచి ఏంటంటే వ్యవసాయానికి మీద ఉన్న ఇంట్రెస్ట్తో వ్యవసాయం వైపు రావడం జరిగింది. వ్యవసాయంలో అడుగుపెట్టి ఇరవై సంవత్సరాల దాకా అవుతుంది. గత మూడు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానండి. ఈ మూడు సంవత్సరాల నుంచి గాను ఇంతకుముందు మూడు సంవత్సరాల క్రితం ఒక ముదురు తోట, జామ తోట ఒక నాలుగు ఎకరాలు ఉందండి. అది అది కంటిన్యూ చేస్తాను. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏడు ఎకరాలు లీజుకి తీసుకొని దాంట్లో ఒక మూడు ఎకరాలు తైవాన్ జామ, ఒక ఎకరం అంజీరా, ఒక ఎకరంన్నర తైవాన్ నిమ్మ సాగు చేయడం జరుగుతుంది ప్రకృతి వ్యవసాయ విధానంలో. ఇంతకుముందు కెమికల్ వ్యవసాయం చేయడం వల్ల అంటే మొక్కలు ఎక్కువ శాతం చనిపోయాయి, నెమటోడ్స్ ప్రభావం వీటి వల్ల ఏంటంటే పంట నాణ్యత తగ్గిపోయేది, మార్కెట్లో మంచి ధర కూడా పలికేది కాదు. ఆ క్రమంలో ప్రకృతి వ్యవసాయంలో మారడం జరిగిందండి. నేను
దీనిలో భాగంగా తను సాగు చేస్తున్న అంజూరా, నిమ్మతో పాటు జామ పంటలకు నెలకోసారి ద్రవజీవామృతాన్ని అందిస్తున్నారు. అదేవిధంగా ఘనజీవామృతాన్ని సైతం సమయానుకూలంగా మొక్క మొదళ్ల వద్ద వేసుకుంటున్నారు. దీంతో పాటు కుటుంబ సభ్యుల సహకారంతో పంటలో కలుపును తొలగించి నిరంతరం శుభ్రం చేసుకుంటున్నారు. ఈ విధంగా రైతు సాధికార సంస్థ నిర్దేశించిన రాజీలేని సూత్రాలు సాగులో పక్కాగా అమలు చేస్తున్నారు.
ప్రకృతి వ్యవసాయంలో ప్రతి ఒక్క మొక్కకి ఒక కిలో చొప్పున ఘనజీవామృతం వేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే మొక్కలు బాగా నాణ్యతగా ఏపు ఏపు పెరగడం జరిగింది. దీనికి అనుబంధంగా ప్రతి ఇరవై రోజులకు ఒకసారి తడి ఇచ్చినప్పుడల్లా కూడా ద్రవజీవామృతం పోయటం జరుగుతుంది మొక్క మొదలలో. ద్రవజీవామృతం ఘనజీవామృతం పోయటం వల్ల ఈ మొక్కకు సంబంధించిన రోగ లక్షణాలు అనేది ఏవి కనిపించకుండా బాగా మొక్క ఏపుగా పెరగడం జరిగింది. దీనిలో భాగంగా పేడ మూత్రం ఇంగువ ద్రావణం కలిపి పిచికారీ చేసుకోవడం వల్ల జామ మొక్కలు కాసించే రసం పీల్చు పురుగు, పిండి నల్లి అనేది నివారించుకోగలిగామండి. జామ మొక్కలకి కాయ మచ్చ, మామూలుగా ఆకు మచ్చ తెగుళ్ళు ఎక్కువ వచ్చాయి. దీనికి గాను పుల్లటి మజ్జిగ స్ప్రే చేయడం వల్ల ఇవి మొత్తం నివారించుకోగలిగామండి. ఈ పంచగవ్య ఒకటి వాడేవాళ్ళం అండి. పంచగవ్య వాడటం వల్ల ఏంటంటే పూత పిండి అనేది బాగా ఎక్కువగా వచ్చి బాగా కాయ నాణ్యతగా ఉండేది. ఇవి ఏంటంటే ఇరవై రోజులకు ఒకసారి వాడేవాళ్ళం అండి.
ఈ క్రమంలో జామ నుంచి ఏడాదికి రెండుసార్లు, అంజూరా నుంచి నిరంతరం దిగుబడి సమకూరుతుంది. నిమ్మ పంట ప్రస్తుతం పక్వానికి చేరింది.
నేను ఈ ప్రకృతి వ్యవసాయంలో ఈ సాగు చేయడం వల్ల ఏంటంటే నాలుగు ఎకరాలకు సంబంధించి పెట్టుబడి అనేది చాలా తగ్గిందండి. తక్కువ మందులు వాడటం వల్ల ఏంటంటే దిగుబడి అనేది పెరిగిందండి. నాలుగు ఎకరాల మీద రెండు లక్షల రూపాయలు ఖర్చు వచ్చిందండి ప్రకృతి వ్యవసాయం చేసినందువల్ల. అదేవిధంగా ప్రాఫిట్ వచ్చేటప్పుడు నాలుగు ఎకరాలు నాలుగు లక్షల రూపాయల ప్రాఫిట్ వచ్చిందండి. ఆ విధంగా చేయడం వల్ల ఏంటంటే నాకు కొంచెం ప్రాఫిట్ రావడం అనేది. ఇప్పుడు ఈ సంవత్సరం రీసెంట్గా ఒక ఏడు ఎకరాల సుమారు కౌలుకు తీసుకోవడం జరిగిందండి. దీంట్లో మూడున్నర సుమారు జామ వేసానండి. ఒక ఎకరన్నర సుమారు తైవాన్ లెమన్ వేసాను. ఇప్పుడు ఒక ఎకరం అంజీర మొక్కలు నాటడం జరిగిందండి ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో. ఫ్యూచర్ జనరేషన్లో ప్రకృతి వ్యవసాయం కలిగి మళ్తేనే ఏ రోగాలు నొప్పులు లేకుండా ప్రశాంతంగా బతకగలుగుతారు. రోడ్డు మీద జాంకాయ అమ్ముకునేటప్పుడు ఆందోళన కోసుకుని తింటా, ఆందోళన వాళ్ళ ముందే ఎవరైనా ఎవరైనా కడుక్కోవాలన్నా ఎందుకు కడగాల్సిన పని లేదమ్మా అని చెప్పి చెప్తా. ఆ భరోసా నేను వేయగలుగుతా.